వేరేవాడి భార్యను కోరుకోవడం దేంతో సమానమో తెలుసా? ఒక అందమైన స్త్రీ తన ఇంట్లో తన భర్తకి అన్నం వడ్డిస్తూ ఉంది. అదే సమయంలో అటువైపుగా వెళ్తున్న ఒక రాజు దాహం వేసి ఆ ఇంటి ముందు ఆగి నీళ్లు అడుగుతాడు. అప్పుడు ఆ అందమైన స్త్రీ ఒక నిమిషం ఆగండి వస్తున్నాను అని చెప్పి నీళ్లు పట్టుకుని బయటికి రాగానే ఆమెను చూసిన రాజుకి మతిపోతుంది. ఇంత అందమైన ఆడదాన్ని ఇప్పటివరకు నా జీవితంలో చూడలేదు. ఈ స్త్రీ నా సొంతమైతే ఎంత బాగున్ను, ఈమెను ఎలాగైనా సొంతం చేసుకోవాలని ఆలోచించి ఆమె భర్త భోజనం చేసి బయటకు వెళ్లే వరకు వేచి ఉంటాడు. కొంతసేపటికి ఆమె భర్త భోజనం చేసి ఏదో పని ఉందని బయటకు వెళ్తాడు. ఆమె భర్తను పంపించి వాకిలి మూసేసి ఇంట్లోపలికి వెళ్లి తలుపు వేసుకుంది. అప్పుడు ఆ రాజు ఒంటరిగా ఉన్న ఆ స్త్రీ ఇంటికి వచ్చి తలుపు కొట్టగానే ఆమె తలుపు తెరుస్తుంది. వెంటనే ఆ రాజు ఇంటి లోపలికి వెళ్లి కుర్చీ పైన కూర్చొని, నేను ఈ రాజ్యానికి రాజును, మీ పాలకుడను, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీలాంటి అందగత్తె నా రాజభవనంలో ఉండాలి, అందుకే నిన్ను నా భార్యగా చేసుకోవాలనుకుంటున్నాను, నువ్వు అంగీకరిస్తే నిన్ను పెళ్లి చేసుకుని ఈ రాజ్యానికి నిన్ను రాణిని చేస్తాను అని చెప్తాడు. ఆ మాటలు వినగానే ఆ స్త్రీ ఒక్కసారిగా కంగారు పడి, అయ్యో రాజా, నాకు పెళ్ళయింది, నాకు భర్త ఉన్నాడు, మీరు ఏదో పొరపాటున ఇంటికి వచ్చారు అని చెప్పగానే అప్పుడు ఆ రాజు, నాకు అన్ని విషయాలు తెలుసు, నీకు ఇంతకు ముందు వివాహమైనా నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు అని చెబుతూ ఆమెని బలవంతం పెడతాడు. అప్పుడు అందమైన స్త్రీ ఆ రాజుతో, రాజా, తప్పకుండా నీ కోరికను నేను తీరుస్తాను, మిమ్మల్ని చూస్తుంటే బాగా అలసిపోయినట్లు కనిపిస్తున్నారు, మీ శరీరం మీ మనసు రెండు ఆకలితో ఉన్నాయని అర్థమవుతుంది, ముందు మీరు వెళ్లి కాళ్ళు చేతులు కడుక్కొని భోజనం చేయడానికి రండి అని చెబుతుంది. అప్పుడు ఆ రాజు కాళ్ళు చేతులు కడుక్కొని భోజనానికి సిద్ధమవగానే అప్పుడు ఆ అందమైన స్త్రీ ఆ రాజుతో, రాజా, నా భర్త ఈ అరిటాకులోనే భోజనం చేసి వెళ్ళాడు, మీరు కూడా ఇదే ఆకులో భోజనం చేయండి, మీరు తృప్తి చెందే వరకు మీకు భోజనం వడ్డిస్తూనే ఉంటాను, మీరు భోజనం పూర్తి చేశాక మీ కోరిక తీరుస్తాను అని చెప్పగానే ఆ మాటలు విన్న రాజు, నేను ఈ రాజ్యానికి మహారాజును, నీ భర్త భోజనం చేసిన ఎంగిలి విస్తరాకులో నన్ను భోజనం చేయమంటావా అంటూ కోపంగా మాట్లాడతాడు. అప్పుడు ఆ అందమైన స్త్రీ చాలా ప్రశాంతంగా, మహారాజా, నా భర్త భోజనం చేసిన విస్తరాకు ఎంగిల్దంటున్నారే, మరి నా శరీరాన్ని ప్రేమించే మీకు ఎంగిలి అడ్డు రాలేదా మహారాజా? వివాహమైన నన్ను మళ్ళీ వివాహం చేసుకోవడానికి అడ్డురాని ఎంగిలి నా భర్త భోజనం చేసిన విస్తరాకులో తిరిగి భోజనం చేయడానికి మీకు ఎంగిలి అడ్డొచ్చిందా మహారాజా అని అడుగుతుంది. ఆ మాటలు వినగానే రాజుకి జ్ఞానోదయమై ఆవిడ కాళ్ళు పట్టుకుని క్షమించమని అడిగి ఇప్పటి నుంచి ప్రతి పరస్త్రీని తల్లిగా భావిస్తాడని ఆవిడ పాదాల సాక్షిగా ప్రమాణం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రాజుకి జ్ఞానోదయం అయినట్లే మన సమాజంలో ఉన్న స్త్రీ పురుషులకు కూడా జ్ఞానోదయం అయితే సమాజం ఎంతో బాగుపడుతుంది కదా. పరస్త్రీపై వ్యామోహం అనేది ఒకడు తిని కక్కిన అదే ఎంగిలాకులో తిరిగి భోజనం చేయడంతో సమానం కాదంటారా?